అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి తాజా సమాచారం. Pay Slips అయితే వచ్చేసండి, వెబ్సైట్లో డౌన్లోడ్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పే స్లిప్స్ని అయితే చెక్ చేసుకుని ఈ డిసెంబర్ నెలలో వచ్చేటటువంటి మార్పులను అయితే గమనించండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలను జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాల పెన్షన్పై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. డీడీఓలు జీతాల బిల్లును సబ్మిట్ చేయడకు ప్రతి నెల కూడా ఇరవై ఐదో తేదీ వరకు డెడ్ లైన్ అయితే విధించడం జరుగుతుందండి. అయితే ఈ ఇరవై ఐదో తేదీ వరకు అవకాశం ఉన్న నేపథ్యంలో రేపు ఎల్లుండ సెలవు దినాలు కాబట్టి ఈరోజు సాయంత్రంలోగా జీతాల బిల్లులు సబ్మిట్ చేసినట్లయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఒకవేళ జీతాల బిల్లు అలా చేయకపోతే ఆలస్యం అయితే అవుతాయి, ఇదైతే కన్ఫర్మ్. ఇక ప్రతి నెల ఇరవై మూడో తేదీలోగా జీతాల బిల్లులను డీడీఓలు సబ్మిట్ చేసినట్లయితే అటు వారందరికీ కూడా ప్రతి నెల ఐదవ తేదీలోగా జీతాలు అయితే జమ అవుతున్నాయండి. సో ఇప్పటి వరకు జరిగిన సినారియోస్ గమనించినట్లయితే ఇరవై మూడో తేదీలోగా జీతాల బిల్లు సబ్మిట్ చేసిన వారందరికీ కూడా జీతాలు అయితే ప్రతి నెల ఐదో తేదీ వరకు జమ అవుతున్నాయి. సో తర్వాత సబ్మిట్ చేసిన వారికి పదిహేనో తేదీ వరకు జమ అవుతూనే ఉంటున్నాయండి. ఇక చాలా వరకు బిల్లులు ఈ నెలలో సబ్మిట్ చేయడం జరిగింది కాబట్టి సబ్మిట్ చేసిన బిల్లు అందరికీ కూడా Pay Slips అయితే జనరేట్ అవుతున్నాయండి. సో వెబ్సైట్లో Pay Slips అయితే అందుబాటులోకి ఉన్నాయి కాబట్టి తమ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా పే స్లిప్స్లో అయితే ఎలాంటి మార్పులు ప్రస్తుతానికి అయితే లేవండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు మీ యొక్క జీతాల బిల్లును సబ్మిట్ అయ్యో లేదో చెక్ చేసుకోవడానికి one and only option pay slips generate అయినట్లయితే మీ యొక్క జీతాల బిల్లును డీడీఓలు సబ్మిట్ చేసినట్లే. ఒకవేళ సబ్మిట్ చేయకపోతే Pay Slips అయితే జనరేట్ కావు కాబట్టి వారికి మంగళవారం లేదా బుధవారం నుంచి Pay Slips అయితే డౌన్లోడ్ అవుతాయి. సో ఇదండి వాళ్ళ జనవరి I mean December నెల జీతాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. For more update subscribe to our channel. Thank you.